తెలంగాణలో ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో అఖిల్, సురేష్, కృతి మరియు రేణు అనే నలుగురు మంచి స్నేహితులు ఉండేవారు. వయస్సు చిన్నదే అయినా వీరి ఆలోచనలు మాత్రం గొప్పవిగా ఉండేవి. వీరికి కొత్త విషయాలు తెలుసుకోవాలనే కుతూహలం ఉండేది. ఒక రోజు గ్రామంలో ఒక మాంత్రికుడు వచ్చినట్లు వారు విన్నారు. ఆ మాంత్రికుడు గ్రామం చివరలో ఉన్న పాత కోటలో ఉంటున్నాడని, అతనికి మాయాజాలం తెలిసినట్లు ప్రతి ఒక్కరూ చెప్పుకున్నారు. పిల్లలకి ఆ మాటలు వినగానే ఆ కోటను చూడాలనే కుతూహలం పెరిగింది. ఆ మాంత్రికుడి దగ్గర ఏవైనా మాయాజాలాలు నేర్చుకోవాలనుకుంటున్నాను, అఖిల్ ఉత్సాహంగా అన్నాడు. మిగతా ముగ్గురు కూడా సరే అని అంగీకరించారు మరియు సాయంత్రం వేళ కలిసి పాత కోట వద్దకు బయలుదేరారు. కోట పెద్దదిగా, బాగా పాడై
కోట పెద్దదిగా, బాగా పాడైపోయినట్లుగా కనిపించింది. గాలిలో వింతగా గుసగుసలు వినిపిస్తూ చిమ్మ చీకటి ఆ కోటను చుట్టేసింది. చిన్నపిల్లలంతా ఒక్కసారిగా భయపడుతూ ముందుకు వెళ్లారు. అంతలో ఒక పెద్ద తలుపు స్వయంగా తెరుచుకుంది. ఇక్కడ ఎవరైనా ఉన్నారా? సురేష్ అడిగాడు. వాళ్ళు ముందుకు వెళ్ళగా ఒక పెద్ద గది కనిపించింది. ఆ గదిలో మధ్యలో ఒక పెద్ద దర్పణం కనిపించింది. ఈ దర్పణం ఏమిటో చూడాలి అని కృతి దగ్గరికి వెళ్ళింది. ఆ దర్పణం ఎదురు చూస్తుండగానే ఒక్కసారిగా అందరి ప్రతిబింబాలు కనిపించకుండా పోయాయి. దానికి బదులుగా ఒక పెద్ద మొసలి, ఒక గుడ్లగుబ మరియు ఒక సింహం దర్పణంలో కనిపించాయి. పిల్లలు షాక్తో ఒకరిని ఒకరు చూస్తూ ఇప్పుడు ఏమి చేయాలా అని ఆలోచించారు. అంతలో ఒక కాంతి వెలుగుతూ మాంత్రికుడు ఆ దర్పణం ముందు ప్రత్యక్షమయ్యాడు. నిద్ర లేవగానే పీడకల వచ్చినట్లుగా ఉంది కదూ? అతను నవ్వుతూ అడిగాడు. ఇది ఎప్పుడూ ఇలా ఉండదు. మీలో ధైర్యముంటే ఈ మాయాజాలం నుంచి తప్పించుకోగలరు అని సవాలు విసిరాడు. పిల్లలు ఒకరినొకరు చూసి వారి భయాలను జయించి ముందుకి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. మేము ధైర్యంగా ఉన్నాం అని అఖిల్ బలంగా అన్నాడు. మాంత్రికుడు నవ్వాడు మరియు ఒక్కసారిగా దర్పణం మాయమైపోయింది. మీరు జయించారు. మీ భయాలపై విజయం సాధించారు. ఇది నిజమైన మాయాజాలం కాదు. మీరు మీ ధైర్యం గుర్తుచేసుకోవడమే నిజమైన మాయ అన్నాడు మాంత్రికుడు. పిల్లలు ఆనందంతో నవ్వుతూ మాంత్రికుడికి నమస్కరించి కోటనుంచి బయటకు వెళ్లారు. ఆ రోజునుంచి వారు ఎప్పుడూ ధైర్యం కోల్పోకుండా ముందుకు సాగారు.